ఈరోజు మనం సేమియా ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు సేమియా పలుకులు, పంచదార, దానిమ్మకాయ, ఆపిల్ ముక్కలు, అలాగే ద్రాక్ష పళ్ళు, అలాగే కొద్దిగా జీడిపప్పు, కస్టర్డ్ పౌడర్, అలాగే పాలు. స్టవ్ పై పాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని దాంట్లో మనం ముందుగా పెట్టుకున్న సేమియాలు వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. చేంజ్ అయిన తర్వాత దీంట్లో 1 లీటర్ పాలను వేసుకుని ఒక గిన్నెలోకి 3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకుని కొద్దిగా పాలను వేసుకుని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం సేమియాలు ఉడికినాయో లేదో చూసుకుందాం. ఉడికింది కాబట్టి దీంట్లోనే మనం తీసుకున్న 1 కప్పు పంచదారని వేసేద్దాం. మనం కస్టర్డ్ పౌడర్ని కలిపి పెట్టుకున్న పాలను కూడా వేసుకుని ఇప్పుడు ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత ఫ్రూట్స్ వేసుకుందాం. మనం చేసుకుని సేమియా కస్టర్డ్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గ్రేప్స్ ముక్కల్ని, అలాగే యాపిల్ ముక్కల్ని, దానిమ్మ గింజల్ని, జీడిపప్పును కూడా వేసుకుని బాగా కలిపేసి ఒక్క పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే భోజనం చేసిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you friends.